Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలంకప్పు సుజీరవ్వతో అప్పటికప్పుడు నిమిషాల్లో నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ చేయండి, ఇష్టంగా తింటారు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. అండ్ అలానే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే స్వీట్ రెసిపీని మీరు ప్రిపేర్ చేసుకుంటారు. ఇక రెసిపీ విధానంలోకి వెళ్ళిపోదాము. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుంటున్నాను. దాంట్లోకి ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు వరకు సూజీ రవ్వ వేసుకున్నాను. దీన్ని ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటారండి. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకొని ఈ రవ్వని పక్కకు తీసేసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక 2 కప్పుల వరకు పాలను తీసుకుంటున్నాను. ఇక్కడ చిక్కగా ఉన్న పాలు తీసుకుంటే స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ పాలుని బాగా మరిగించుకోవాలి. పాలు కొంచెం బాగా మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సూజీ రవ్వని కొంచెం కొంచెం వేసుకుంటూ ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా మనం కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది మనం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. అలా కలుపుతూనే ఉండాలి. సూజీ రవ్వ కాబట్టి త్వరగానే కుక్ అయిపోతుంది, పెద్దగా టైం కూడా పట్టదు. చూడండి, సూజీ రవ్వని ఇలా పాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇక ఫైనల్గా దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. అప్పుడు చక్కగా కుక్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆ రవ్వని పక్కన పెట్టుకొని వేరొక బౌల్ తీసుకొని దీంట్లోకి కొబ్బరి చెక్క ఉంటుంది కదండి, హాఫ్ చెక్కలో హాఫ్ చెక్క అండి, నేను దాన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర కోరుకునేది ఉంటే కోరుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేసుకున్నాను. ఒకవేళ పచ్చి కొబ్బరి లేని వాళ్ళు మనకి బయట సూపర్ మార్కెట్లో డ్రై కోకోనట్ పౌడర్ దొరుకుతుంది, దాన్ని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి మిల్క్ పౌడర్ అండి, 10 రూపాయల మిల్క్ పౌడర్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, దాన్ని అయితే ఒక ప్యాకెట్ మొత్తాన్ని వేసుకున్నాను. ఇక్కడ పంచదార పొడిని మిక్సీ చేసుకొని పంచదార పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకున్నాను. వేసుకొని ఇవన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలి. మనకి పచ్చి కొబ్బరిలో తడితనం ఉంటుంది కదండి, సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రాగా వాటర్ కానీ మిల్క్ కానీ ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదు. ఇప్పుడు చిన్న చిన్న పిండి, చిన్న చిన్న కొబ్బరి ఉండలాగా తీసుకొని దాన్ని ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను తీసుకున్న కొబ్బరికి ఎన్ని అయితే అయ్యాయో అన్ని చేసుకున్నాను. మనకి లోపల స్టఫింగ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందాక మనం సూజీ రవ్వని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రవ్వని బాగా కలుపుకోవాలి. మనకి క్రాక్స్ ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా ఇలా చూడండి సాఫ్ట్గా కలిపేసుకోవాలి. చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో నుంచి కొంచెం కొంచెం పిండి ముద్దలు తీసుకొని మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చపాతీ పీట తీసుకొని దానికి నేను కొంచెం నెయ్యినైతే అప్లై చేసుకున్నాను. కర్రకి ఇంకా పీటకి అప్లై చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉండనైతే ఒక దాన్ని తీసుకున్నానండి. తీసుకొని ఇలా చిన్నగా ఇలాగా పూరిలాగా ఒత్తుకున్నాను.
ఒత్తుకొని రౌండ్గా మనకి ఎడ్జెస్ షార్ప్గా ఉన్నది ఏదైనా ఒకటి తీసుకోవాలి. నేనైతే గ్లాస్ తీసుకొని ఈ చివరిదంతటిని కూడా తీసేసుకున్నానండి. ఇంతకుముందు నేను ఒక వీడియో చేశానండి. ఆ వీడియోలో పెద్ద చపాతీలా చేసేసుకొని డైరెక్ట్గా దీన్ని బట్టి క్లోజ్ చేసి అలా ఒక వీడియో చేశాను. ఆ వీడియోకి చాలామంది కామెంట్స్ చేశారు, మాకు ఇలా చేసుకోవడం రావట్లేదు, ఇంకొక ప్రాసెస్ ఏదైనా ఉంటే చూపించండి అని అడిగారండి. వాళ్ళ కోసం నేను ఇక్కడ ఈ ప్రాసెస్ని చూపిస్తున్నాను. చూడండి, చక్కగా ఇదైతే మనకి ఎక్కడ కూడా విరగకుండా నీట్గా వస్తుంది. ఒకవేళ మీకు ఇలా క్రాక్స్ ఏమైనా కనిపించాయి అనుకుంటే పచ్చి పాలు కానీ కాచి చల్లార్చిన పాలు కానీ తక్కువగానే రాస్తాం కాబట్టి లైట్గా ఆ క్రాక్స్ మీద రాసుకుంటే ఆ క్రాక్స్ అన్నీ కూడా కనిపించకుండా పోతాయండి. చూడండి, నేను ఇక్కడ మొత్తం అన్నిటిని కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ప్యాను పెద్ద ప్యాన్ కాబట్టి నేను మొత్తం అన్నిటిని వేసుకుంటున్నానండి. మీరు చిన్న ప్యాన్ తీసుకుంటే 2 సార్లుగా ఫ్రై చేసుకోండి. ఈ ప్యాన్ని నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. మనం ఇలా ఎక్కువ కొంచెం తక్కువ చేసుకున్నప్పుడు, ఒకే ట్రిప్ పట్టవు అనుకున్నప్పుడు మనకి ఇలాంటి పెద్ద ప్యాన్స్ అనేవి చాలా యూజ్ అవుతాయండి. ఎక్కువ వాటిని ఫ్రై చేసేసుకోవచ్చు. మీకు కావాలి అనుకుంటే ఈ ప్యాన్ లింక్ అనేది నేను కింద ట్యాగ్ ప్రొడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి తీసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కదా, ఇక ఆయిల్లో నుంచి బయటకు తీసేసుకుంటున్నాను. చూడండి, వీటిని ఆయిల్లో నుంచి బయటకు తీసేసుకున్నాను కదా. ఇప్పుడు అదే స్టవ్ పైన ఈ ఆయిల్ని పక్కన పెట్టేసుకొని వేరొక ప్యాన్ పెట్టుకొని మనం ఇందాక ఏ కప్తో తీసుకున్నామో సేమ్ అలాంటి అంతే క్వాంటిటీలో ఒక కప్పు వరకు పంచదార, ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ పంచదార మనకి ఎలాంటి పాకం రావాల్సిన పని లేదండి. కొంచెం కరిగి మనకి చేతికి జిగురు జిగురుగా తగిలితే సరిపోతుంది. చూడండి, ఇక్కడ పంచదార మొత్తం కరిగిపోయింది కదా. పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడిని వేసుకున్నాను. యాలకుల పొడి వేసుకొని ఒక 2 నిమిషాలు మరిగించుకోవాలండి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని. 2 నిమిషాల తర్వాత ఇక్కడ మనం పాకాన్ని చూస్తే లైట్గా తీగ ఫామ్ అవుతుంది చూడండి, జిగురు జిగురుగా తగులుతూ ఇలా ఉంటే మనకి పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న వాటిని అయితే మనం ఈ షుగర్ సిరప్లో వేసుకొని షుగర్ అంతా కూడా ఈ షుగర్ సిరప్లో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ సూజీ రవ్వ స్వీట్ అంతా కూడా అటు ఇటు డిప్ చేసుకోవాలండి. చూడండి, అటు ఇటు డిప్ చేసుకొని మొత్తం అంతా కూడా షుగర్ సిరప్ పట్టించి మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు సిమ్ ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. మనం సూజీ రవ్వతో చేసాం కాబట్టి ఇలా ఈ వేడికి మనకి చక్కగా కుక్ అయిపోతుందండి. చాలా సాఫ్ట్గా అయిపోతుందన్నమాట. చూడండి, 2 నిమిషాలు కుక్ చేసి ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇప్పటికే డబల్ సైజులో అయిపోయాయి.
స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక 5-10 నిమిషాల తర్వాత మనం తీసి చూద్దాము. మొత్తం పాకమంతా పీల్చేసుకుంటుందండి. జస్ట్ మనం ఇలా స్పూన్ పెడితే అలా దిగిపోతుంది, అంత మెత్తగా అయిపోయాయి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయండి. డెఫినెట్గా మీరు ఈ స్వీట్ని అయితే ట్రై చేయాలి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో.